నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సీతా లక్ష్మణహనుమత కోదండ రామస్వామి దేవస్థానం నందు శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఎంతో మహిమ కలిగిన ఈ దేవస్థానము నందు గత 5 సంవత్సరాల నుండి స్వామి వారి కైంకర్యాలు నిర్వహిస్తున్నట్లు, శ్రీరామనవమి సందర్భంగా విశేషంగా భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని కార్యనిర్వాహకులు ముప్పసాని రమేష్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. మంలో 8 రోజులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అన్న వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
గత 115 సంవత్సరాల నుంచి ఈ దేవస్థానం నిర్మించబడింది. ఈ సంవత్సరానికి నా అనుభవం, నా ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు జన్మోత్సవము. ఈ రోజు నుంచి వరుసగా 13 రోజులు కార్యక్రమం జరుగుతుంది. 15 తారీఖు కళ్యాణము, 16 ఏకాంత సేవ, పట్టాభిషేకము, కళ్యాణం.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక పూజలు అంటూ స్వామివారి కైంకర్యాలో భాగంగా ఏర్పాటు చేయడం ఏమైనా జరిగిందా? ఏం చేశారు సార్?
ఈరోజు ఈ అలంకరణ, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం.
అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఏర్పాటు చేస్తారు?
200 మందికి అన్నదాన కార్యక్రమం.
200. సో
13 రోజులు అన్నదాన కార్యక్రమం.
అంటే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తారు. సో ఎన్ని ఇయర్స్ నుంచి మీరు కంటిన్యూగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు?
5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా అన్నదాన కార్యక్రమం.
5 ఇయర్స్.
ప్రతిరోజు 13 రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తాం. 5 ఇయర్స్ నుంచి ఈ అలవాటు చేస్తాం.
ఓకే, ఈ కమిటీ ఏమైనా ఉందా? మీ ఓన్ టెంపుల్ ఇది మీదే? మీ పేరు సార్?
నా పేరు ముప్పసాని రమేష్.
చిన్న బజార్, చిన్న బజార్ కోదండరామస్వామి ఆలయం. నాకు తెలిసినంత వరకు ఒక 25 ఇయర్స్ నేను వస్తున్నాను ఇక్కడికి. అన్ని విధాలుగా ఇదే విధంగా మామూలుగా అన్నదానాలు కానీ అన్నీ బాగా జరుపుకుంటూ, అంటే మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రోగ్రాంలు కానీ అవి కూడా ఉంటాయి. 15వ తారీఖు కళ్యాణం, 16వ తేదీ పట్టాభిషేకం. అందరూ ఇక్కడ కుటుంబ సభ్యుల్లాగా అందరూ జరుపుకుంటాం ఆ రోజు.
ఓకే, thank.
నా పేరు కోగంటి వరదరాజు పెరుమాళ్. శ్రీరామ మందిరంలో ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ రోజున విశేషంగా స్వామివారికి 13 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా దేవాలయ చైర్మన్ ముప్పసాని రమేష్ గారు మొత్తం ఆధ్వర్యంలో జరుగుతుంటుంది. ఈ ఉత్సవాల్లో ముఖ్యంగా చివరి 4 రోజులు విశేషంగా జరుగుతాయి. 15వ తారీఖు నాడు శ్రీరామ కళ్యాణము, 16వ తారీఖు నాడు స్వామివారికి పట్టాభిషేకము, 17వ తారీఖు నాడు స్వామివారికి ఏకాంత సేవ, 18వ తారీఖు నాడు స్వామివారికి వసంతోత్సవం, రథోత్సవం జరుగుతుంది. అశేషంగా భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. ఈ యొక్క దేవాలయ విశేషం ఏంటంటే, గత 112 సంవత్సరాలకే ఈ దేవాలయం ఎందరో భక్తులకు వారి వారి కోరికలు తీరుస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
మీ పేరు స్వామి?
వరదరాజు పెరుమాళ్, ప్రధాన అర్చకుడిని దేవాలయం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.